శ్రీమద్భాగవత గీత మనిషి జీవితాన్ని సరైన మార్గంలో నడిపే ఒకే ఒక గ్రంథం. గీత ధర్మం, కర్మ, ప్రేమ గురించి బోధిస్తుంది. ఈ ఆధునిక యుగంలో సమస్యలతో చుట్టుముట్టిన మనిషికి గీత ప్రతి సమస్యకు సమాధానం ఇస్తుంది. శ్రీమద్భాగవత గీత చురుకైన జీవనానికి స్ఫూర్తినిస్తుంది. గీత అనంతమైన స్ఫూర్తి సందేశాల సముద్రం. నిరాశలో మునిగిన వారికి ఆశలు నింపుతుంది. గీత జీవన దర్శనం. దీన్ని అనుసరించే వ్యక్తి ఉత్తముడు. శ్రీకృష్ణుడు గీతలో అర్జునుడితో ఇలా అంటాడు. గీతశాస్త్రాన్ని విశ్వాసంతో చదివి ధ్యానించినవాడు పాపాల నుండి విముక్తి పొంది నా సర్వోత్కృష్ట ధామాన్ని చేరుకుంటాడు. ఇంట్లో ప్రతిరోజూ గీత చదివి వినే చోట ఎన్నడూ కష్టాలు రావు. శ్రీకృష్ణుని ఆశీస్సులు ఆ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటాయి. జీవితం సంతోషం, సంపద, సమృద్ధితో నిండిపోతుంది. స్నేహితులారా, ఈరోజు మనం శ్రీమద్భాగవత గీత గురించి మాట్లాడుకుందాం. గీత యొక్క నిజమైన అర్థాన్ని తెలుసుకోవడం మన సాధ్యమవుతుంది. అసంపూర్ణ జ్ఞానం ఎన్నడూ ఉపయోగపడదు. అది కేవలం హాని కలిగిస్తుంది. కాబట్టి ఈ గీతజ్ఞానాన్ని చివరి వరకు వినండి. ప్రతి ఉదయం, రాత్రి పడుకునే ముందు ఈ ఆలోచనలను వినండి. మీ ఆలోచనల్లో జీవితంలో సానుకూల మార్పులు తప్పక వస్తాయి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు. ఈ ప్రపంచం నా మాయ. ఇది నా నుండి జన్మిస్తుంది. నేనే దీన్ని పోషిస్తాను, నాశనం చేస్తాను. నేను గతం, వర్తమానం, భవిష్యత్తు జీవులను తెలుసు. కాని నన్ను ఎవరూ నిజంగా తెలుసుకోలేరు. సత్యం వెలుగులా చీకటిని నాశనం చేస్తుంది. అందుకే సత్యమార్గంలో నడవాలి. మరణం మార్పులేని సత్యం. ఈ ప్రపంచం సృష్టించబడినప్పటి నుండి జనన మరణ చక్రం నడుస్తోంది. పాత బట్టలను విడిచి కొత్తవి ధరించినట్లు ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అంగీకరించి భయం లేకుండా ఈ రోజును జీవించాలి. జ్ఞాని చనిపోయినవారికోసం శోకించడు, బతికినవారిపై ఆసక్తి చూపడు. చనిపోయినవారు మళ్లీ జన్మిస్తారని, బతికినవారు ఒకరోజు మరణిస్తారని అతడు తెలుసు. అర్జునా, నేను అన్ని జీవుల హృదయంలో ఉన్నాను. నేనే ఆత్మ, ప్రారంభం, మధ్య, అంతం. నేను గ్రహాలలో సూర్యుడు, వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడు. నీవు ఈ ప్రపంచంలో ఏది చూసినా అదంతా నేనే. శాంతికంటే గొప్ప సంపద ఈ ప్రపంచంలో లేదు. మనసు శాంతిగా ఉంచుకున్నవాడు నిజమైన సంపన్నుడు. కాలం మనిషి చేసిన మార్గాన్ని అనుసరించదు. మనిషి కాలం చూపిన మార్గంలో నడవాలి. ఇదే విధి. పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించడం కంటే మనల్ని మనం మార్చుకుంటే జీవితం సులభమవుతుంది. కర్మ ఉత్తమం. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా బోధిస్తాడు.
మనిషి కేవలం కర్మ చేయడానికి జన్మిస్తాడు. ఫలితాల గురించి ఆలోచించకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్తుంది. కోపం మనసును కలవరపరుస్తుంది. కోపంతో మనిషి తనకు తానే హాని చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: కోపాన్ని నియంత్రించాలి, ఎంత కష్టమైనా శాంతిగా ఉండాలి. ఈ రోజు నీవు కలిగినది గతంలో ఇంకొకరిది, రేపు అది మరొకరిది అవుతుంది. ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతో వెళ్తావు. మనసును నియంత్రించడం చాలా ముఖ్యం. మనసు గాలిలా చంచలం. ఇది కామ కోరికల వైపు తిప్పుతుంది. విజయం సాధించాలంటే మనసును అదుపులో ఉంచాలి. మనసు నియంత్రణలో ఉంటే శక్తి ఏకాగ్రమవుతుంది. దీనితో కార్యసిద్ధి సాధ్యమవుతుంది. మనసును అదుపు చేసిన వ్యక్తి అనవసర ఆందోళనల నుండి దూరంగా ఉంటాడు. తన లక్ష్యాలను సులభంగా సాధిస్తాడు. మనసు అదుపులో లేకపోతే అది నీ శత్రువైపోతుంది. సందేహాలతో నిండిన వ్యక్తి శాంతిని పొందలేడు. అతిగా సందేహించడం మనసు శాంతిని భంగం చేస్తుంది. సంబంధాలను నాశనం చేస్తుంది. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది. ప్రకృతి సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. అందుకే స్వభావం ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉండాలి. ఎవరు ఏమి చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారని ఆలోచించకు. అలాంటి ఆలోచనల నుండి దూరంగా ఉంటే జీవితం సంతోషమవుతుంది. నీవు సరైనవాడివా, తప్పు చేశావా అని ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు దేవుడు, మరొకరు నీ ఆత్మ. జ్ఞానం లేని, దేవునిపై విశ్వాసం లేని వ్యక్తి సంతోషాన్ని, విజయాన్ని పొందలేడు. మోహం నాశనానికి కారణం. మనిషి బాధలకు మూలం అతడి మోహమే. మోహం ఎంత ఎక్కువగా ఉంటే బాధ అంత ఎక్కువ. గతం గురించి విచారం మార్చలేదు. భవిష్యత్తు గురించి ఆందోళన ఏమీ మెరుగుచేయదు. వర్తమానాన్ని ఆస్వాదించడమే నిజమైన సంతోషం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నీకు సహాయం చేసేవాడిని సహాయించు, నీకు ద్రోహం చేసేవాడిని విడిచిపెట్టు. నీవు గౌరవించబడని చోటికి వెళ్లకు, లేకపోతే నిన్ను బలహీనుడిగా భావిస్తారు. ఈ ప్రపంచంలో మనిషి ఉద్దేశాలు అత్యంత వేగంగా మారతాయి. నిన్ను నీవు ఎవరికీ వివరించుకోవద్దు. నీపై విశ్వాసం ఉన్నవారికి వివరణ అవసరం లేదు. విశ్వాసం లేనివారు నీ వివరణను ఎప్పటికీ అర్థం చేసుకోరు. జ్ఞానులు నిశ్శబ్దంగా ఉంటారు. మూర్ఖులు వాదిస్తారు. కలలకు, లక్ష్యాలకు ఒకే తేడా ఉంది. కలలకు నిద్ర అవసరం, లక్ష్యాలకు కృషి అవసరం. మంచి ఆలోచనలు మనిషిని మారుస్తాయి. నీవు మంచివాడివైతే ఈ ప్రపంచంలో ఒక చెడు వ్యక్తి తగ్గుతాడు. నీతో ఉండేవారికి కేవలం సాకు కావాలి.
నీవు ఎవరినీ గర్వంతో ఏదీ ఇవ్వకు. ఎవరి భాగ్యం నుండి ఏదీ లాక్కోకు. గర్వం మనిషి వంశం, కీర్తి, గౌరవాన్ని నాశనం చేస్తుంది. రావణుడు, కౌరవులు, కంసుడు దీనికి ఉదాహరణలు. ఎవరినైనా విశ్వసించాలంటే వారి మాటలను కాదు, చేతలను చూడు. కోపం వచ్చినప్పుడు కొంచెం ఆగు. తప్పు చేసినప్పుడు కొంచెం వంగు. జీవితం సులభమవుతుంది. నన్ను తెలిసినవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతాడు. గీతను చదివి అనుసరించినవాడి పాపాలు నశిస్తాయి. భాగ్యంలో ఉన్నది నీ వద్దకు వస్తుంది. భాగ్యంలో లేనిది వచ్చినా వెళ్ళిపోతుంది. కోరికలు మనసును తప్పుదారి పట్టిస్తాయి. సుఖదుఃఖాలలో, గౌరవ అవమానాలలో శాంతిగా ఉండే వ్యక్తి నాకు ప్రీతికరుడు. జ్ఞాని సంబంధాన్ని వదిలేసినప్పుడు అతడి ఆత్మాభిమానం గాయపడి ఉంటుంది. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది. అహంకారం క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. నీ కర్మలే నీ గుర్తింపు. మంచి కర్మలు చేసినా ప్రజలు నీ చెడును మాత్రమే గుర్తుంచుకుంటారు. ఎవరైనా నిన్ను మోసం చేస్తే ఆ రుణం నీవు తప్పక తీర్చుకోవాల్సి ఉంటుంది. మంచి దృష్టి తన లోపాలను మాత్రమే చూస్తుంది. ఇతరులలో గుణాలను వెతుకుతుంది. సమయం ఎవరినీ ఎదురుచూడదు. నీవు నీవుగా ఉండు, ఎవరితోనూ పోల్చుకోకు. ఏది జరగాలో అది జరుగుతుంది. ఏది జరగనిది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయమున్నవారు ఆందోళనలకు లోనుకారు. మంచి ఉద్దేశంతో చేసిన కర్మ ఎన్నటికీ వృథా కాదు. ఈ రోజు నీవు చేసే కర్మ రేపు ఫలితాన్ని ఇస్తుంది. నీవు ఈరోజు కలిగినది నీ గత కర్మల ఫలితమే. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నన్ను భక్తితో ఆరాధించేవాడికి నేను లేనిది ఇస్తాను, ఉన్నది కాపాడతాను. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో తెలుసుకో. అప్పుడు నీ జీవితం అర్థవంతమవుతుంది. ఎవరి జీవితంలోనైనా అర్థవంతంగా ఉండు, స్వార్థంగా కాదు. మనసు నీతితో నిండితే నీతిని సలహా ఇస్తుంది. మనసు అనీతితో నిండితే అనీతిని సలహా ఇస్తుంది. మనిషి దేవునిపై నమ్మకం లేకనే దుఃఖిస్తాడు. కోరికలే బాధలకు కారణం. ప్రేమను వెట్టిదనం అనేవారు మూర్ఖులు. ప్రేమ ఈ ప్రపంచానికి మూలం. సంబంధాలలో క్రమం తప్పని దూరం సంబంధాలను బలపరుస్తుంది. అక్రమ దూరం సంబంధాలను విడదీస్తుంది. మనిషి తన నమ్మకంతో సృష్టించబడతాడు. అతడు నమ్మినట్లు అవుతాడు. మాటలను నియంత్రించడం జీవితంలో తప్పనిసరి. మాటలు గాయపరిచే గాయాలు ఎన్నటికీ మానవు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నీతికోసం పోరాడటం నేర్చుకో. అనీతికి శత్రువై ఉండు. ప్రియమైనవారికోసం త్యాగం చేయడం అలవాటు చేసుకో.
సత్యం నీటిలో నూనె తొట్టిలా ఎప్పుడూ పైకి తేలుతుంది. ఇతరుల రహస్యాలను చెప్పే వ్యక్తిని ఎన్నటికీ నమ్మకు. తెలివితేటలు ప్రతి ఒక్కరికీ ఉంటాయి. దాన్ని ఎలా ఉపయోగించాలన్నది మన విలువలపై ఆధారపడుతుంది. తెలివి కొన్ని రోజులు మెరుస్తుంది, నీతి జీవితాంతం మెరుస్తుంది. నీ ఆర్థిక పరిస్థితిని రహస్యంగా ఉంచు. సంపద ఉంటే రుణాలు అడుగుతారు, లేకపోతే గౌరవించరు. సంతోషంలో హామీ ఇవ్వకు, కోపంలో సమాధానం చెప్పకు, దున్హకంలో నిర్ణయం తీసుకోకు. మనిషి లక్షలాది విషయాలు తెలుసుకోవచ్చు. కాని తనను తాను తెలుసుకోకపోతే అతడు అజ్ఞాని. నిన్ను తిరస్కరించినా బాధపడకు, వారికి నీ విలువ తెలియదు. శాంతిగా ఉండు, అది నిన్ను బలవంతుడిని చేస్తుంది. ఇనుము చల్లగా ఉన్నప్పుడే గట్టిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఏ ఆకారంలోనైనా మార్చవచ్చు. 7 గుణాలు కష్టకాలంలో నిన్ను రక్షిస్తాయి. జ్ఞానం, వినయం, తెలివి, ధైర్యం, సత్కార్యాలు, సత్యం చెప్పే అలవాటు, దేవునిపై విశ్వాసం. కష్టాల వల్లే మనిషి ఒంటరి అవుతాడు, బలవంతుడు కూడా అవుతాడు. గౌరవించేవారికి గౌరవం ఇవ్వు. హోదా చూసి తలవంచడం భీరుత్వం. దేవునిపై నమ్మకం పిల్లవాడిలా ఉండాలి. పైకి ఎగరేసినా భయపడని పిల్లవాడిలా. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నేను నీకు తోడై ఉంటాను. ఎవరి ముందు అతిగా తలవంచకు. అది నీవు పడిపోయావని భావించేలా చేస్తుంది. నిన్ను గౌరవించే వారిని గౌరవించు. మంచి చెడు సమయాల్లో నీతో నిలిచే సంబంధం గొప్పది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: భావోద్వేగాలను అర్థం చేసుకునేవాడు సొంతం, అర్థం చేసుకోనివాడు పరాయి. దూరంగా ఉన్నా సొంతంగా ఉండేవాడు నీవాడు. సమీపంలో ఉన్నా దూరమైనవాడు పరాయి. మనిషి తన విధిని శపిస్తాడు. కాని విధి కంటే కర్మ గొప్పదని మరిచిపోతాడు. జ్ఞాని ఇతరులను గమనించి వారి లక్షణాల నుండి నేర్చుకుంటాడు. ఎవరితోనూ పోల్చుకోడు, అసూయపడడు. ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరి గురించి సానుభూతి చూపరు. దున్హకాలు జీవితాన్ని పరిపూర్ణం చేస్తాయి. కేవలం సంతోషం మనిషిని బలవంతుడిని చేయదు. తల్లిదండ్రులు మాత్రమే నిన్ను నీకంటే ఎక్కువగా కోరుకుంటారు. స్నేహం, సంబంధాలు ఉచితంగా లభిస్తాయి. వాటి విలువ వాటిని కోల్పోయినప్పుడే తెలుస్తుంది. ఒకసారి క్షమించడం జ్ఞానం. రెండోసారి క్షమించడం మృదుత్వం. మూడోసారి క్షమించడం మూర్ఖత్వం. నీ వర్తమానం అత్యంత విలువైనది. అది ఒక్కసారిపోతే ఎంత సంపద ఇచ్చినా తిరిగరాదు. నీవు కోరినది లభించకపోతే బాధపడకు. దేవుడు నీకు ఇష్టమైనది కాదు, నీకు మంచిది ఇస్తాడు. నీ హృదయస్థితిని మాటలు లేకుండా అర్థం చేసుకునేవాడు దేవుడు. నిన్ను గురించి చెడుగా మాట్లాడినా కలత చెందకు.
అది నీకు ప్రాముఖ్యత ఇవ్వడానికి వారికి ఉన్న ఏకైక మార్గం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నేను భూమి యొక్క సుగంధం, అగ్ని యొక్క వేడి, జీవుల జీవనం. సముద్రాన్ని దాటడానికి ఓడ ఏ రకంగా ఉంటుందో స్వర్గానికి సత్యమూ అంతే. మనం మాట్లాడకపోయినా ఆయన వింటాడు. అందుకే ఆయన దేవుడు. మనం వినకపోయినా ఆయన మాట్లాడతాడు. అదే విశ్వాసం. సంబంధాలు మన గత జన్మలలో ఉన్నవారితోనే ఏర్పడతాయి. ఈ జనసమూహంలో ఎవరు ఎవరిని తెలుసుకుంటారు? ఆయుధాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి. మాటలు ఆత్మను గాయపరుస్తాయి. జీవితంలో సగం బాధలు అత్యధిక అంచనాల వల్ల వస్తాయి. ఆశలను వదిలేసి జీవితాన్ని చూడు, సంతోషం కనిపిస్తుంది. ఈ జీవిత యుద్ధంలో నీవే అర్జునుడవాయ్, నీ సారథిగా నీవే ఉండాలి. ఫలితాలను కోరకుండా కర్మచేసేవాడు విజయం సాధిస్తాడు. జీవితంలో అహంకారం కూడా అవసరం. అధికారం, గౌరవం విషయంలో అహంకారముండాలి. ఎవరి నుండి అంచనాలు పెట్టుకోకు. సేవకు నిజమైన విలువ దేవుడు మాత్రమే ఇవ్వగలడు. తప్పు చేయడం సహజం, స్వీకరించడం సంస్కారం, సరిదిద్దుకోవడం మానవత్వం. ఇల్లు, సంబంధాలు, స్నేహితులు అన్నీ మారతాయి. కాని మనిషి మారకపోతే బాధపడతాడు. దేవుని నిర్ణయంపై సందేహం వద్దు. నీవు శిక్షించబడుతుంటే నీవు తప్పుచేసి ఉంటావు. అర్జునా, నీవు ఎందుకు వృథాగా ఆందోళన చెందుతావు? ఆత్మను ఎవరూ చంపలేరు. అది జన్మించదు, చనిపోదు. ఈ శరీరం నీది కాదు, నీవు ఈ శరీరానిది కాదు. ఈ శరీరం పంచభూతాలతో రూపొందింది. అది వాటిలోనే లీనమవుతుంది. ఆత్మ స్థిరం. మరణం అనుకున్నది వాస్తవానికి కొత్త జీవనం. బాధలు, కష్టాలు నిన్ను కలవరపరచడానికి రావు. నీ సామర్థ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. మనసు శాంతిగా ఉన్నవాడు నిజాన్ని పొందుతాడు. ఏది జరిగిందో అది మంచిది, ఏది జరుగుతోందో అది మంచిది, ఏది జరగబోతోందో అది కూడా మంచిది. గతం గురించి విచారించకు, భవిష్యత్తు గురించి ఆందోళన చెందకు. వర్తమానంలో జీవించు. జ్ఞాని తనలోని లోపాలను తొలగించుకుంటాడు. వెండిలోని మలినాన్ని బంగారు కమ్మరి తొలగించినట్లు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఒక క్షణంలో నీవు కోటీశ్వరుడవవచ్చు, మరుక్షణంలో దరిద్రుడవచ్చు. నాది, నీది, చిన్నది, పెద్దది, సొంతం, పరాయి, ఇవన్నీ మనసు నుండి తొలగించు. అప్పుడు అంతా నీదే, నీవు అందరిది. కాలంపై ఆధారపడకు.
కష్టపడేవారి చేతులు ఎన్నటికీ ఖాళీగా ఉండవు. నీ ఆలోచనలను మార్చు, నీ జీవితం మారుతుంది. కొన్ని మార్గాల్లో నీవు ఒంటరిగా నడవాలి. కుటుంబం, స్నేహితులు తోడు లేకుండా. నీవు, నీ ధైర్యం మాత్రమే. ముఖ్యమైన, కష్టమైన కార్యాన్ని మొదట పూర్తిచేయి. జీవితంలో ఏది జరిగినా అది ఒక కారణంతో జరుగుతుంది. అది నీకు ఏదో నేర్పుతుంది లేదా నిన్ను ఏదో చేస్తుంది. ఎవరి నుండి అంచనాలు పెట్టుకోకు. మార్గాలు ఎన్నటికీ అంతం కావు, మనిషి ధైర్యం మాత్రమే కోల్పోతాడు. ఈత నేర్చుకోవాలంటే నీటిలోకి దిగాలి. తీరంలో కూర్చుని ఈతగాడు కాలేడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. స్వల్ప సౌకర్యాన్ని వదిలేసి గొప్ప సంతోషాన్ని పొందు. విశ్వాసం నీ ప్రయాణాన్ని పోషిస్తుంది. మంచి కర్మలు ఇల్లులా ఉంటాయి. జ్ఞానం వెలుగులా, జాగ్రత్త భద్రతనిస్తుంది. ప్రమాదం శత్రువుల నుండి కాదు, సమీపంలోని వారి నుండి వస్తుంది. ఓడ బయటి నీటివల్ల కాదు, లోపలి రంధ్రం వల్ల మునిగిపోతుంది. ఆరోగ్యం గొప్పవరం, సంతృప్తి గొప్ప సంపద, నమ్మకం ఉత్తమ సంబంధం. ఇతరుల సంపదను చూసి అసూయపడకు. అసూయపడేవాడు శాంతిని పొందలేడు. ప్రపంచం ఎప్పుడూ పొగడ్తలు, నిందల కోసం చూస్తుంది. ఇది జరిగింది, జరుగుతూనే ఉంటుంది. తనను తాను ప్రేమించేవాడు ఇతరులను బాధించడు. అనవసర ఆలోచనల నుండి విముక్తి పొందినవాడు శాంతిని పొందుతాడు. పెద్దగా మాట్లాడేవారు మాటల్లోనే ఉంటారు. మౌనంగా నవ్వేవారు చాలా చెబుతారు. నీటితో స్నానం చేస్తే బట్టలు మాత్రమే మారతాయి. చెమటతో స్నానం చేస్తే చరిత్ర మారుతుంది. మనసు శక్తివంతమైనది. మనసులో ఉన్నది స్పష్టంగా చెప్పాలి. సత్యం చెప్పడం నిర్ణయాలకు దారితీస్తుంది. అబద్ధం చెప్పడం దూరానికి దారితీస్తుంది. ఉదయం ఎక్కువ నిద్ర లక్ష్యాలను బలహీనపరుస్తుంది. లక్ష్యాలను సాధించేవారు ఎక్కువ నిద్రపోరు. అందరి హృదయంలో ఒకే భావనలు ఉంటాయి. ఎవరు నీకు ఎంత స్థలం ఇస్తారో నీవు కూడా అంతే ఇవ్వు. లేకపోతే నీవు ఏడుస్తావు లేదా నిన్ను ఏడిపిస్తారు. విజయం కోసం నీ కష్టాన్ని నమ్ము. అదృష్టం జూదంలో పరీక్షించబడుతుంది. జీవితంలో ప్రసిద్ధి కావాలంటే నీవు అనే పదం ముఖ్యం. మనం తర్వాత, నేను చివరగా వాడాలి. ఆందోళనలో శక్తిని వృథా చేయకు, పరిష్కారాల కోసం ఉపయోగించు. చెడును చూడడం, వినడం చెడు యొక్క ఆరంభం. నీ ఆలోచనలే నీకు గొప్ప స్ఫూర్తి. పెద్దగా ఆలోచించు, విజయం కోసం స్ఫూర్తిని పొందు. కర్మగణితం సరళం. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. శ్రీరాధాకృష్ణ నామాన్ని జపించని నాలుక వృథా. బాధను అనుభవించినవాడు సంతోషవంతుడవవచ్చు. బాధను ఇచ్చినవాడు ఎన్నటికీ సంతోషవంతుడు కాలేడు. కరుణను హృదయంలో నింపుకో.
పుష్పాలు మేఘాల వర్షంతో వికసిస్తాయి, ఉరుములతో కాదు. తప్పుడు మనిషి ఎంత తీపిగా మాట్లాడినా అది వ్యాధిలా మారుతుంది. సత్యవంతుడు ఎంత కటువుగా మాట్లాడినా అది ఔషధంలా పనిచేస్తుంది. ఒక దీపం వేల దీపాలను వెలిగిస్తుంది, దాని వెలుగు తగ్గదు. సంతోషాన్ని పంచుకుంటే అది ఎన్నటికీ తగ్గదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ప్రపంచ దుఃఖాల నుండి విముక్తి పొందాలంటే నన్ను ఆరాధించు. నన్ను ఆరాధించనివాడు ఈ జన్మలో, ఆ జన్మలో శాంతిని పొందలేడు. నా భక్తులకు గీత రహస్యాన్ని చెప్పినవాడు నాకు దగ్గరవుతాడు. గీత జ్ఞానాన్ని పంచుకో, వ్యాప్తి చేయి. స్నేహితులారా, ఈ జ్ఞానాన్ని ఎక్కువ మందితో పంచుకోండి. ఈ కథనం మీకు నచ్చితే జై శ్రీరాధే కృష్ణ అని వ్యాఖ్యలో రాయండి. ఇలాంటి స్ఫూర్తిదాయక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెలైకాన్ను ఆన్ చేయండి. శ్రీకృష్ణుడు మీకు ఎల్లప్పుడూ సంతోషాన్ని ప్రసాదిస్తాడు. జై శ్రీరాధే కృష్ణ.